సిక్స్టీ నైన్వ ఎస్జీఎఫ్ రైఫిల్ షూటింగ్ రాష్ట్రస్థాయి మీట్ ప్రారంభం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నవంబర్ పదిహేను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని లక్ష్మీదేవిపల్లి రామచంద్ర ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో సిక్స్టీ నైన్వ ఎస్జీఎఫ్ రైఫిల్ షూటింగ్ రాష్ట్రస్థాయి బాలబాలికల పోటీలు భవ్యంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు జిల్లా జాయింట్ కలెక్టర్ ఈ రాష్ట్రస్థాయి క్రీడా పోటీలను ఘనంగా ప్రారంభించారు. నవంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై వరకు మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీలలో అండర్ ఫోర్టీన్, అండర్ పదినాలుగు మరియు అండర్ నైన్టీన్ వయస్సు వర్గాల బాలురు, బాలికలు పాల్గొంటున్నారు. రాష్ట్రం ఎనిమిది జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారులు ఈ మీట్లో తమ ప్రతిభ చాటుకునేందుకు హాజరయ్యారు. ఉదయం జరిగిన ప్రారంభ కార్యక్రమంలో అధికారులు, కోచ్లు, శారీరక విద్యా ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీగా పాల్గొన్నారు. రాష్ట్రస్థాయిలో ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించే క్రీడాకారులు ఇక్కడి నుంచే ఎంపిక కానున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కళాశాల ప్రాంగణం క్రీడా సద్దులతో సందడి చేస్తుండగా షూటింగ్ రేంజ్ వద్ద పాల్గొనే విద్యార్థుల్లో ఉత్సాహం స్పష్టంగా కనిపించింది.
Good morning all. ముందుగా ఈ అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి rifle shooting under fourteen, seventeen, nineteen ఈ స్టేట్ మీట్స్ మాకు కేటాయించినందుకు ముందుగా ఆ, మా ఎస్జిఎఫ్ రాష్ట్ర సెక్రటరీ మరియు మా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి ధన్యవాదాలు. మాకు ఈ రేంజ్ పెట్టి వన్ ఇయర్ అయింది. కలెక్టర్ గారు చాలా ఇనిషియేట్ తీసుకొని మరి ఏజెన్సీ ప్రాంతమైన ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైఫల్ షూటింగ్ని ఆ కలెక్టర్ గారు చాలా చొరవ తీసుకొని ఇక్కడ పరిచయం చేశారు. అంతకుముందు ఇది ఓన్లీ హైదరాబాద్, రంగారెడ్డి, ఏదో మేజర్ సిటీస్ అయిన కరీంనగర్ అట్లాంటి చోటే ఉంది. పార్టిసిపేషన్ కూడా హైదరాబాద్లో జరిగినా కూడా ఫైవ్ డిస్ట్రిక్ట్సే పార్టిసిపేట్ చేసేది. అలాంటిది ఇలా భద్రాద్రి జిల్లాకి మా గౌరవ కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారు ఇది పరిచయం చేసి ఇక్కడ ఇవాళ ఒక ముప్పై మంది పిల్లలు రోజు ఆ, సాధన చేస్తున్నారు సార్, పొద్దున సాయంత్రం. అలాగే సారు సూచన మేరకు నేను డైరెక్టర్ గారికి లెటర్ పెట్టి ఈ స్టేట్ మీట్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. మాకు దానివల్ల ఇంకా ఫర్దర్గా ముందు ముందు more students will attract towards the rifle shooting. ఎందుకంటే మాకు ఇక్కడ చాలా ఆర్చర్స్ చాలా మంది ఉన్నారు. భద్రాద్రి జిల్లా అంటేనే ఆర్చరీకి పెట్టింది పేరు. దానికి దీనికి కొంచెం రిలేటివ్గా ఆ గేమ్లో రాణించిన వాళ్ళు ఈ గేమ్లో కూడా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇది కొంచెం కాస్ట్లీ గేమ్. సో అది ఎవ్రీథింగ్ మాకు మా గౌరవ కలెక్టర్ గారు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ, అందులో భాగంగానే ఈ స్టేట్ మీట్ తీసుకోవడం జరిగింది. భోజన వసతి, పిల్లలకి ఆ, మూడు పూటలు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ప్రొవైడ్ చేస్తున్నాము. అందరికీ ఏ లోటు పాట్లు లేకుండా సారు ఐటీసీ వారి సహకారంతో ఈ మీట్ మేము నిర్వహిస్తున్నాం సార్. అకామిడేషన్ కూడా ఇచ్చాం సార్. మన ఫంక్షన్ హాల్స్ తీసుకున్నాం ఇక్కడ, ఎం వన్ ఫంక్షన్ హాల్, అందులో పిల్లలకి అకామిడేషన్ ఇచ్చాము. మరి కోచెస్కి వాళ్ళకి కొన్ని హోటల్స్ తీసుకున్నాము. అలాగే సింగరేణి వారి సహకారంతో రెండు ట్రాన్సిట్లో కూడా రూమ్స్ పెట్టాము సార్.
సుమారు సెవెన్ డిస్టిక్ పార్టిసిపేట్ అయినాయి సార్. సుమారు ఒక మూడు మూడు వందల మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది దాకా పార్టిసిపేట్ చేశారు సార్. ఇంకా కొంతమంది దారిలో ఉన్నాము, వస్తున్నాము అన్నారు సార్. అంటే ఇది ఏంటంటే డ్రా చేసేది కాదు సార్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాగా మనం టీమ్ గేమ్ కాదు కదా. ఇండివిజువల్గా వాళ్ళు అక్కడ సెలెక్ట్ అయిన పిల్లలు ఏ టైంకి రిపోర్ట్ చేసినా వాళ్ళకి ఇక్కడ మనం టైం ఇస్తాం సార్. వాళ్ళు ఆ రైఫిల్ షూటింగ్ అది షూటింగ్ చేశాక ఆ స్కోర్ని బట్టి విన్నర్ ఎవరు, సెకండ్ ప్లేస్ ఎవరు అలా డిసైడ్ అవుతుంది సార్. ఇక్కడ గెలిచిన వాళ్ళని జాతీయ స్థాయిలో ఇండోర్లో మధ్యప్రదేశ్లో ఉంది సార్ నేషనల్. డిసెంబర్లో ఒక ఏజ్ గ్రూప్ ఉంది, జనవరిలో ఒక ఏజ్ గ్రూప్ ఉంది సార్. అక్కడికి పార్టిసిపేట్ చేయించి తీసుకొస్తాం సార్ మళ్ళీ సార్. ఆదిలాబాద్ ఆదిలాబాద్ రాలేదు సార్. కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్, మెదక్, ఇంకా కరీంనగర్.